గారు.
ఒకవేళ బీజేపీ కనుక మిమ్మల్ని అప్రోచ్ అయ్యి సీఎం పదవి ఇస్తాము, మీరు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలను చీల్చండి, బీఆర్ఎస్ సపోర్ట్తో కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇది అవకాశం ఉంది అని ఒకవేళ బీజేపీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అలాంటి ప్రయోగాలు మిగతా రాష్ట్రాల్లో చేసినట్టు మీ మీద కూడా ప్రయోగం చేస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి పార్టీ దూకుతాడా, సీఎం స్థానానికి ఓటేస్తారా అంటే దీని మీద బాగా చర్చ జరుగుతుంది సార్. కేటీఆర్ అన్నా కానీ కాంగ్రెస్లో ఇంటర్నల్గా చర్చ జరుగుతున్నా కానీ మీరు ఎప్పుడైనా కానీ కాంగ్రెస్కి థ్రెట్ ఇస్తారనేటువంటి ఒక ఫీలింగ్ అయితే చర్చ జరుగుతుంది దాని మీద.
అంటే దినకర్ గారు, నేను ఇంకొక వచ్చిన తమని అడగదలుచుకున్నాను. ఎందుకు ముఖ్యమంత్రి ఇస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారు? ప్రధానమంత్రి ఇస్తాను నువ్వు రమ్మనంటే
అంటే మోడీని కాదని ఎవరు ఇవ్వరు కదా సార్ దేశంలో.
ఏ మోడీ గారు కూడా వయసు అయిపోయింది, బోరు కొట్టింది కదా, 10 సంవత్సరాలు అయింది కదా.
యోగి ఆదిత్యనాథ్ లైన్లో ఉన్నారు సార్. యోగి ఆదిత్యనాథ్ లైన్లో కూడా ఉన్నారు.
అది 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 మన ఊహకు కూడా రావాల్సిన క్వశ్చన్ కాదు.
జనాలు
ఎప్పుడు కూడా ఏ మనిషి కూడా హ్యూమన్ సైకాలజీ నేను అనుకునేది, ఎక్కడన్నా కంఫర్ట్నెస్ ఉంటే కంఫర్ట్నెస్ ఉన్న ప్లేస్లోనే ఏ వ్యక్తి అయినా ఉండాలని కోరుకుంటాడు. నేను కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు కానీ పదవుల్లో ఉన్నా లేకపోయినా ఇక్కడ మా కంఫర్ట్ జోన్లో ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. ఇందాక మొదట్లోనే చెప్పిన, పరుగెత్తి పాలు తాగిన దానికంటే నిలబడి నీళ్ళు తాగే దాంట్లో చాలా హ్యాపీగా నీళ్లు తాగిన హ్యాపీగా ఉన్నాం.
ఈ హ్యాపీనెస్ ఎలక్షన్స్ వరకే ఉంటుందేమో,
పాలు తాగితే బలం కూడా వస్తుంది కదా సార్. పాలు తాగితే బలం కూడా వస్తుంది కదా సార్.
బలంతో పాటు ఇబ్బందులు కూడా వస్తాయి, అది ఎక్కర్లా మాకు.
రైట్
ఈ హ్యాపీనెస్ ఎలక్షన్స్ వరకే మెయింటైన్ చేస్తారేమో అనుకుంటున్నాను.
రైట్ ఉదయశ్రీ గారు.
ఏ ఎన్నికలు?
ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికలు.
ఈ ఎన్నికలు కాదు, ఏదైతే మొన్న 2023 అయింది కదండి, మళ్ళీ 28 డిసెంబర్లో జరుగుతాయి. ఆ ఎన్నికల తర్వాత కూడా ఇంతే హ్యాపీనెస్.